సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ అంటే ఏంది? ఈ కాంగ్రెస్ వాళ్ళే ఇలా తాత నెహ్రూ పెట్టిందే అది యాక్ట్. పార్టీషన్ టైంలో పాకిస్తాన్ నుంచి గానీ బంగ్లాదేశ్ నుంచి గానీ చుట్టుపక్కల దేశాల నుంచి హిందువులు అక్కడ మత ప్రాతిపదికన ఇబ్బందులకు గురైతే వాళ్ళని భారతదేశం యొక్క పౌరసత్వం ఇయ్యాలని వీళ్ళు పెట్టిందే ఈ కాంగ్రెస్ పార్టీ. ఇంప్లిమెంట్ చేయలే డెబ్బై ఏళ్ల నుంచి. కోట్లాది మంది హిందువులు ఈ దేశంలో రిఫ్యూజీస్ గానే ఉంటున్నారు. అటువంటి హిందువులకి పౌరసత్వం ఇస్తుంటే ఈయనకి ఏంది నొప్పి? ఎన్ఆర్సీ, ఎన్ఆర్సీకి CAA రెండింటికి భారతదేశంలో ఉన్న ముస్లింకి సంబంధమే లేదు. భారతీయుడైన ముస్లింకి సంబంధమే లేదు. ఈయన ఏం చేయదలుచుకున్నాడు తెలంగాణని? ఉత్తమ్ కుమార్ రెడ్డి అనేట ఆయన ఏం చేయదలుచుకున్నాడు తెలంగాణని? రోహింగ్యాలకు అడ్డా చేయదలుచుకున్నాడా? బంగ్లాదేశ్ నుంచి వచ్చిన ఇల్లీగల్ గా వచ్చిన బంగ్లాదేశీలకి అడ్డా చేయదలుచుకున్నాడా? ఈయన ఏషం చూడండి, ఇంత పెద్ద గడ్డం పెంచుకున్నాడు, మీద జిన్నా టోపీ పెట్టిండు, షేర్వాణి కట్టుకున్నాడు. ఈయన ముల్లా అనుకుంటున్నా ఏంది? దాడి బడా లియే, ఇత్తిత్తా బడా లియే, इतना बड़ा टोपी पहन लिए, शेरवानी पहन लिए, न जाने क्या क्या कारे और क्या क्या बकरे. बकने के लिए भी लिमिट रहना. ఇది దేశద్రోహ చర్య. ఏ రాష్ట్రం కూడా పార్లమెంట్ లో పాస్ అయిన చట్టము మేము ఇక్కడ ఇంప్లిమెంట్ చెయ్యము అన్న రైటు ఏ రాష్ట్రం కూడా లేదు. అది కశ్మీర్ కు ఉండే ఆర్టికల్ మూడు వందల డెబ్బై తోటి. ఈయనేమన్నా కశ్మీర్ లో ఆర్టికల్ మూడు వందల డెబ్బై ఐదు సంవత్సరాల క్రితం వరకు ఉన్నట్టు ఈయన ఆర్టికల్ సెవెన్ ఎయిట్ సిక్స్ తెద్దామనుకుంటున్నా ఇక్కడ తెలంగాణలో.